మనం దేవునితో మాట్లాడడానికి మనం ఉపయోగించే ఆయుధం ప్రార్థన. దేవుడు ప్రతి ప్రార్థన వింటూ జవాబిస్తాడన్న నమ్మకంతో ప్రార్థన చేయాలి. బైబిల్లో హన్నా ప్రార్థన చేసింది, ఒకటే రోజు ప్రార్థన చేసింది, నమ్మకంతో ప్రార్థన చేసింది. నాకు జవాబు వచ్చే వరకు ఇక్కడే ఉంటానన్న పట్టుదలతో ప్రార్థన చేసింది. అలాగే మనం గమనించినట్లయితే యాకోబు ప్రార్థన చేస్తాడు, నువ్వు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనని పట్టుదల కలిగి ప్రార్థన చేస్తాడు. దేవుడు ఆ ప్రార్థన విన్నాడు. ప్రార్థన చేయడం అంటే గట్టిగా అరిచి చేయడము, లేకపోతే కన్నీరు పెట్టి ప్రార్థన చేయడము, లేకపోతే ఇన్ని రోజులని ప్రార్థన చేయడము, ఎడతెగక ప్రార్థన చేయడము. ప్రార్థన మనం ఎలా చేసినా సరే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడన్న విశ్వాసంతో ప్రార్థన చేయాలి. విశ్వాసం లేకుండా మనం కన్నీరు పెట్టినా, విశ్వాసం లేకుండా ఎన్నో రోజులు కనిపెట్టినా ఎటువంటి జవాబును మనం పొందుకోలేము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. ప్రార్థన చేసేటప్పుడు నమ్మి ప్రార్థన చేయాలి. ఏమని నమ్మాలి? దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వింటున్నాడు, ఆయన ఉన్నాడు. మోషే అడుగుతాడు, నువ్వెవరు అని ఇజ్రాయేలుకు చెప్పాలంటే నేను ఉన్నవాడు అనువాడు అని చెప్పమంటాడు. మనం ప్రార్థన చేస్తున్నాం కానీ ఆయన ఉన్నాడో లేదో డౌట్ తోటి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు ఎన్ని రోజులైనా రాదు. ఎంత ఏడుస్తూ చేసినా, ఎంత మంచి సౌండ్ సిస్టమ్ తో చేసినా, ఎంత మందితో కలిసి చేసినా ప్రార్థనకి జవాబులు పొందలేం. ప్రార్థనకి జవాబు రావాలని కోరుకున్నావా? నమ్మి ప్రార్థన చేయి. రక్తస్రావం కలిగిన స్త్రీ నేను యేసయ్యను ముట్టుకుంటే చాలు అని మనసులో అనుకుంది. ప్రార్థన దేవుడు అంగీకరించాడు. నీ ప్రార్థన ఈ రోజు విశ్వాసంతో కూడిందైతే నీకు సమస్తము సాధ్యపరచబడుతుంది. విశ్వాసం కలిగిన ప్రార్థన కలిగి అసాధ్యమైనవి సుసాధ్యం చేసుకుందుము గాక. God bless you.